శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఏమండోయ్, పొద్దున్నే పూజకి రావాలి. సాంప్రదాయమైన దుస్తుల్లో రావాలి. ఆవిడ చీర కట్టుకు రావాలి. పంజాబీ డ్రెస్సులు, ఆ డ్రెస్సులు, ఈ డ్రెస్సులు, మిడీలు అవి కాదు. అది అర్థం. మీరు కూడా పంచి కట్టుకుని, లుంగీ కట్టుకున్నాం ఏదో రావాలి. ప్యాంట్లు, షర్ట్లు, టీ షర్ట్లు ఎలా పడితే అలా రావడం లేవు. స్నానం చేసి ఇలా బొట్టెట్టుకుని రావాలి. రాగానే పూజలో కూర్చుందరు. కానీ అవును, వచ్చినప్పుడు అన్నీ తెచ్చుకోవాలి. లిస్ట్ రాసి ఇచ్చాను కదూ, ఏమిటి ఆ లిస్టులో ఏమున్నాయి అన్నీ తెచ్చిపెట్టాను. మీరు పొద్దున వచ్చి చెప్పండి మీద కూర్చుంటే మిగతా పూజ అంతా కానీ చేస్తాం. తీర్థం తీసుకోవడం, తాముకోవడం, ఏంటి తమలపాకు, అరటిపట్టు, ఒకబడి మడత పెట్టి పూజ చేసి దక్షిణ ఇచ్చిన తర్వాత ఓం నమః శివాయ, అంతేనండి. హోమం చేయించేద్దాం, వేదార్చన చేయించేద్దాం. అన్నిటి అన్నిటికీ మన వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి. లిస్టే లిస్ట్ ఉంది, ప్రతి దానికి రేటు ఉంది. మా వాళ్ళకి సంఘం ఉంది. సంఘమా? సంఘం ప్రెసిడెంట్ ఉన్నాడు లేడు వాడు, వాడితో మనకెందుకు? నేను సెక్రటరీ, నా మాటే చెల్లుబాటు అవ్వాలని చెప్పి మనం సెక్రటరీ చెప్పేది అంటాడు ప్రెసిడెంట్ గారు. మనం వినం కదా, వాడికి మనకి పడదాం. అయినా పర్వాలేదు, మీ పూజ నేను చేస్తాం కదా. మీరు మాత్రం రేపు మార్నింగ్ వచ్చేయండి. ఓం నమః శివాయ.